ఇప్పుడు సిద్దిపేట ఆర్సీఎం షాప్లో ఉన్నాం. చాలా మందికి తెలియదు ఆర్సీఎం షాప్లో ఏమేమి దొరుకుతాయని. ఆర్సీఎం షాప్లో మనకు కావాల్సిన నిత్యావసర వస్తువులు చాలా వరకు దొరుకుతున్నాయి. మళ్ళీ ఆర్గానిక్, ప్యూర్, కల్తీ జరగదు. ఒకసారి ఏమేమి ఉందో తెలుసుకుందాం మనం షాప్లో. ఇది వచ్చేసి రసగుల్లా, చాలా బాగా టేస్ట్గా ఉంటుంది. ఇది వచ్చేసి టీ పౌడర్, మనకు టీ పౌడర్ రెండు ఫ్లేవర్లో ఉంటుంది. అలానే oil, cooking oil, rice bran oil, మంచి ఆరోగ్యానికి మంచిది, బీపీ, షుగర్, కొలెస్ట్రాల్ ఉండదు అందులో. అలాగే మనకు ఇది biscuits, jeera biscuits, healthy biscuits, rice bran ఆయిల్తో తయారు చేస్తుంది, మంచి ఆయిల్తో తయారు చేస్తారు. బయట వచ్చేసి మనకు బయట వచ్చేసి పామ్ ఆయిల్తో తయారు చేస్తారు, మన దగ్గర రైస్ బ్రాన్ ఆయిల్తో తయారు చేస్తారు. ఇది కోకోనట్ బిస్కెట్, అలానే ఇది కాఫీ పౌడర్. ఇది వచ్చేసి వెజ్ సూప్స్ ఉన్నాయి. ఇవి ఇంకొక టీ పౌడర్, ఈ రెండు రకాల టీ పౌడర్స్ మనకు అందుబాటులో ఉంటుంది. ఇది హాఫ్ కేజీ ఉంటుంది, మనకు పావు కిలో ఉంటుంది. అలాగనే పసుపు నేచురల్ ఉంటుంది, మనం పట్టిస్తున్నట్టు ఉంటుంది, మనం ఎక్కడైతే పట్టిస్తున్నామో అలా ఉంటుంది. మనకు మార్కెట్ కన్నా తక్కువ రేట్లో మంచి క్వాలిటీ దొరుకుతుంది. ఇవన్నీ పప్పులు ఉన్నాయి. మనకు కందిపప్పు ఉంది, పెసరపప్పు ఉంది, శనగపప్పు ఉంది, ఎర్రపప్పు ఉంది. ఇది ఏంటంటే పాలిష్ చేయరు అన్నట్టు, అన్ప పాలిష్ చేయరు ఇవి. మనకి ఏంటంటే బయట దాన్ని పాలిష్ చేస్తారు. మనకు ఆర్గానిక్ బేస్లో మంచి టేస్ట్ ఉంటుంది, మనకు పాలిష్ కాదు అన్నట్టు. మంచి హెల్త్ పరంగా అన్ని రకాల ప్రోటీన్స్ దొరుకుతున్నాయి ఇందులో. ఇది గరం మసాలా, జీలకర్ర, అలాగనే మనకు ఇందులో సబ్జీ మసాలా ఉంటుంది, కారం పొడి ఉంటుంది. ఇవన్నీ మనకు జనరల్గా అవసరమైన ప్రొడక్ట్స్. ప్రతి ప్రొడక్ట్ అనేది మనకు అవైలబుల్ ఉంది ఇందులో. అలాగనే మనకి ఇది చికెన్ లాగా ఉంటుంది. చికెన్ ఏదైతే ప్రోటీన్ దొరుకుతుందో, ఫైబర్, కాల్షియం దొరుకుతుంది, కానీ చికెన్ కాదు, వెజ్ వెజ్లో ఉంటుంది. ఇది కూడా చాలా చాలా టేస్ట్గా ఉంటుంది మనకు. అలానే గ్రీన్ టీ దొరుకుతుంది, గ్రీన్ టీ. అలానే ఇది వచ్చేసి మనకు మ్యాంగో స్క్రాంచ్, మ్యాంగో జ్యూస్ తాగుతాం కదా, అలాంటి ఆరెంజ్ జ్యూస్ ఉంటుంది, మ్యాంగో జ్యూస్ ఉంటుంది. అలానే మనకు తేనె కూడా అందుబాటులో ఉంది, తేనె నేచురల్, ఎలాంటి కల్తీ జరగదు. అలాగనే ఫ్రూట్ జామ్, మనం ఫ్రూట్ జామ్ కూడా మనకు అందుబాటులో ఉంది ఇందులో. అలానే మనకు మటన్ లాగా ఉంటుంది, హండ్రెడ్ పర్సెంట్ వెజిటేబుల్, ఏదైతే మటన్ ఫ్లేవర్లో ఉంటుంది, మనకు హై ప్రోటీన్ ఉంటుంది ఇందులో. మనకి ఏదైతే మటన్ దొరుకుతుందో అంత ప్రోటీన్ దొరుకుతుంది, కొలెస్ట్రాల్ ఉన్నట్టు మనకు. అలాగనే మిక్చరు రైస్ ఆయిల్తో తయారు చేస్తారు, మంచి క్వాలిటీ మిక్చరు, రెండు మూడు రకాల మిక్చర్స్ ఉంటాయి ఇందులో. అలానే బాస్మతి రైస్ కూడా మనకు అందుబాటులో ఉంది. అలానే మనకు సోన్ పాపడ్ ఉంటుంది. అలాగే అగరబత్తీలు ఫైవ్ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది మనకు. మంచి మంచి క్వాలిటీ అగరబత్తీలు అనేది ఉన్నాయి. దోమలకు సంబంధించింది కూడా అగరబత్తి ఉన్నది ఇందులో. అలానే డిష్ వాష్, మనకు సరుపులు ఒక రెండు మూడు రకాల సరుపులు ఉంటుంది. అలానే ఫినాయిల్ ఉంటుంది, మంచి క్వాలిటీ, హై క్వాలిటీలో తక్కువ రేట్లో. మనకు ఫ్లోర్ క్లీనర్ ఉంది, టాయిలెట్ క్లీనర్ ఉంది. అలాగనే జండు బామ్ ఉంటుంది. అలాగనే పెయిన్ రిలీఫ్ క్రీమ్ బయట అయితే హండ్రెడ్ రూపీస్ పైన ఉంటుంది, మనకు సిక్స్టీ ఫైవ్ రూపీస్కి వస్తుంది. అలాగనే మనకు క్లాత్ వాష్ ఉంటుంది. అలాగనే పేస్ట్లు మనకు చాలా తక్కువ రేట్లో మంచి క్వాలిటీ పేస్ట్ దొరుకుతుంది. ఇది రాబర్ పేస్ట్, ఇది హ్యాండ్ వాష్, ఇది మనకు బట్టల లిక్విడ్, ఇది గ్లాస్ క్లీనరు. అలాగనే మనకు హెల్త్ గురించి హెల్త్ సప్లిమెంట్స్ గామా ఒరిజినల్. దీన్ని వాడితే ఏంటంటే B P, sugar, thyroid, cholesterol, cancer అవి రాకుండా చేస్తుంది. కంప్లీట్గా నేచర్ ఉంటుంది.
ఇది హెయిర్ సెరమ్, మనకు హెయిర్ ఏం డాండ్రఫ్ లేకుండా హెయిర్ లాస్ కాకుండా బాగా పనిచేస్తుంది. మనకు హెయిర్ గ్రోత్ కూడా బాగా వస్తుంది దీనివల్ల. అలాగనే మనకు ప్రోటీన్ పౌడర్స్ ఉంటాయి. అలాగనే ముఖాల నొప్పుల గురించి మనకు ఉంటుంది. అలాగనే స్క్రబ్ ప్యాడు, అలాగనే మనకు సరుకులు ఒక మూడు మూడు నాలుగు రకాల సరుకులు ఉంటుంది, మంచి క్వాలిటీ సరుకు ఇది. అలానే బట్టల సబ్బులు, బట్టల సబ్బులు తొమ్మిది రూపాయలతో స్టార్ట్ అవుతుంది. అలానే dish wash, dish wash bar మనకు లిక్విడ్ ఉంటుంది, బార్ బార్ కూడా ఉంటుంది, మనకు నైన్ రూపీస్లో ఉంటుంది. అలాగనే మనకు వచ్చేసి ఇది డాండ్రఫ్ షాంపూ, ఇది వచ్చేసి ఫ్రూట్ క్రీమ్, చాలా వండర్ఫుల్ ఉంటుంది ఫ్రూట్ క్రీమ్. ఇది ఇది కూడా మనకు పర్ఫ్యూమ్ బాగా పనిచేస్తుంది. అలాగనే మనకు ఎస్పీఎఫ్ క్రీమ్, ఎండకు పెట్టుకునే క్రీమ్ ఉంటుంది. అలాగనే మనకు ఫేర్నెస్ క్రీమ్, ఇది మునగాకులతో తయారు చేస్తారు, చాలా మంచి క్వాలిటీ ఉంటుంది, హై క్వాలిటీలో ఫేర్నెస్ క్రీమ్ ఉంటుంది. ఇది వచ్చేసి ముఖాల నొప్పుల గురించి, ఇది వెయిట్ గెయిన్ కానీ. అలానే ఇది చిన్న చిన్నపిల్లలకు సంబంధించిన ప్రోటీన్ పౌడర్. ఇందులో ఏంటంటే యాభై రకాల న్యూట్రిషన్స్ ఇస్తారు. పిల్లలు వాడుకోవడం ద్వారా వాళ్ళకు టూ టూ ఇయర్స్ నుంచి థర్టీన్ ఇయర్స్ వరకు వాడుకోవచ్చు. మనకు వాళ్ళు ఫిజికల్గా, మెంటల్గా, గ్రోత్ పరంగా, బ్రెయిన్ పరంగా చాలా డెవలప్మెంట్ ఉంటుంది. దీన్ని వాడడం వల్ల వీక్నెస్ ఉన్న వాళ్ళకు మంచిగా పనిచేస్తుంది. అలాగే ఇవన్నీ సప్లిమెంట్స్, కంటి చూపు గురించి కానీ, లేడీస్ సంబంధించిన ప్రాబ్లమ్స్ కానీ, మనకు మగవాళ్ళ గురించి కానీ, మనకు ఒమేగా క్యాప్సూల్ కానీ, ఇట్లా మనకు షుగర్ గురించి కానీ సప్లిమెంట్స్ మనకు అందుబాటులో ఉన్నాయి. అలానే బాడీ లోషన్ మనకు తక్కువ రేట్లో ఉంటుంది, మార్కెట్తో పోల్చుకుంటే చాలా తక్కువ రేట్లో ఉంటుంది. అలానే మనకు ఫేర్నెస్ క్రీమ్, ఈ ఫేర్నెస్ క్రీమ్ కూడా మనకు చాలా బాగుంటుంది. ఎందుకంటే బయట హండ్రెడ్ రూపీస్ కావాలి, మన దగ్గర సిక్స్టీ త్రీ రూపీస్లో వండర్ఫుల్ ఫేర్నెస్ క్రీమ్ అనేది మనకు అవైలబుల్ ఉంది. అలానే మనకు చిన్నగా బాడీ లోషన్స్, ఇది మల్టీపర్పస్ క్రీము, అలానే బట్టల సబ్బులు ఇంకొక ఫ్లేవరు, అలానే వచ్చేసి మనకి ఇది మొరింగ్ అనేది హెయిర్ కండిషనర్ దొరుకుతుంది మనకు. అలానే సోపు, జాస్మిన్ సోపు, మల్లెపూల వాసన వస్తుంది, చాలా వండర్ఫుల్ బాగుంటుంది. అలాగనే నీమ్ సోప్ ఉంటుంది. అలాగనే మనకు డవ్ సోప్ లాంటి సోపు మనకు తక్కువ రేట్లో జస్ట్ థర్టీ ఎయిట్ రూపీస్లో మనకు మంచి క్వాలిటీ, హై క్వాలిటీ సోప్ దొరుకుతుంది. అలాగనే మనకు డెటాల్ సోప్ ఉంటుంది. అలాగనే మనకు సంతూర్ సోప్, సంతూర్ లాంటి సోప్ కూడా మనకు అందుబాటులో ఉంటుంది. ఇది కూడా థర్టీ ఫోర్ రూపీస్లో మంచి హై క్వాలిటీ ఉంది. థర్టీ సిక్స్ టీఎఫ్ఎం ఉంటుంది మనకు, సెవెంటీ సిక్స్ సారీ. ఇది వచ్చేసి మల్టీపర్పస్ క్రీమ్, ఇప్పుడు చలికాలంలో పెట్టుకోవాల్సిన ప్రోడక్ట్, మంచి క్వాలిటీలో ఉంది, ప్రతి ఒక్కరు వాడుకోవచ్చు. మల్టీపర్పస్, ప్రతి చేతులకు వాడుకోవచ్చు, ముఖానికి వాడుకోవచ్చు, పెదవులకు వాడుకోవచ్చు, ప్రతి ప్లేస్లో వాడుకోవచ్చు అన్నట్టు మనకు. అలానే ఫేస్ వాష్ కూడా మనకు అందుబాటులో ఉంది, మంచి ఫేస్ వాష్. ఇందులో టీ ట్రీ ఆయిల్ ఉంటుంది, కార్డమామ్ ఉంటుంది, ఆరెంజ్ ఆయిల్ ఉంటుంది, లెమన్, నాలుగు రకాల ఫ్లేవర్లతో తయారు చేస్తారు. అలానే షేవింగ్ బ్లేడ్ ఉంటుంది అవైలబుల్. అలానే షేవింగ్ క్లీన్ షేవింగ్ క్రీమ్ ఉంటుంది. అలాగనే మనకు పెన్నులు, మంచి క్వాలిటీ పెన్నులు అవైలబుల్ ఉన్నాయి ఇందులో.
హై క్వాలిటీ పెన్నులు అనేది మనకు అవైలబుల్ ఉన్నాయి. అలాగనే నోట్ బుక్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి ఫ్రెండ్స్. అలాగనే మనకు అగ్రికల్చర్ ప్రోడక్ట్స్, అగ్రి వ్యవసాయానికి సంబంధించిన మంచి ఆర్గానిక్ ప్రోడక్ట్స్ మనకు అందుబాటులో ఉంది. అలాగనే పౌడర్, బాడీకి సంబంధించిన పౌడర్ కూడా ఉంది. అలాగనే మనకు హెయిర్ ఆయిల్, షాంపులు అవి కూడా కంప్లీట్గా నేచురల్ ఉంటాయి. హెయిర్ ఫాల్ షాంపులు కూడా మనకు చాలా అందుబాటులో ఉంటాయి. అలాగనే షాంప్స్, ఇది బై హై క్వాలిటీ. మనకి ఇందులో ఏంటంటే ఆమ్లా ఉంటుంది, షికా షికాయ ఉంటుంది, హెన్నా ఉంటుంది. మూడు రకాల ఫ్లేవర్లతో తయారు చేసారు. జస్ట్ వన్ రూపీస్లో దొరుకుతుంది. ఇది హెయిర్ ఫాల్ షాంపూ రూపాయి ఎనభై పైసలు పడుతుంది. మంచి క్వాలిటీ, హై క్వాలిటీ. అలాగనే మనకు గోధుమ పిండి బయట మార్కెట్లో అరవై రూపాయల కిలో ఉంటే మన దగ్గర యాభై రెండు రూపాయలకే దొరుకుతుంది. తక్కువ రేట్లో మంచి క్వాలిటీ, గ్యారంటీ చెప్తున్నాను. ఎక్కువ సేల్ అవుతుంది, మస్తు క్వాలిటీ ఉంది అన్నట్టు. అలాగనే మల్టీగ్రెయిన్ ఒక పన్నెండు రకాల గ్రెయిన్తో తయారు చేస్తుంది మల్టీగ్రెయిన్. ఇది షుగర్ ఉన్న వాళ్ళకు ఆరోగ్యం గురించి అయితే వాడుకుంటారు. చాలా మంచి, ఇది కూడా బాగుంది. అలాగనే బయట మార్కెట్లో డబుల్.